ఓం నమో భగవతే వాసుదేవాయ శ్రీమద్భగవద్గీత ద్వితీయోధ్యాయం సాంఖ్యయోగం సంఖ్యతో కూడినది సాంఖ్యం సాంఖ్యం అంటే జ్ఞానం జ్ఞాన విచారణలో అనాత్మ వస్తువులను లెక్కించేటప్పుడు సంఖ్యను ఆశ్రయించాలి కనుక అది సాంఖ్యమని చెప్పబడింది ప్రకృతిలో ఉన్న ఇరవై నాలుగు తత్వాలను లేక తొంభై ఆరు తత్వాలను బాగా శోధించి అవి అనాత్మ రూపాలని త్యజించి వాటికి సాక్షిగా ఉన్న పరమాత్మను గ్రహించడమే సాంఖ్య విద్య ఆత్మానాత్మ వివేకరూపమైన విజ్ఞానమే సాంఖ్యం ఈ అధ్యాయంలో ఆత్మస్వరూపం గురించి బాగా వర్ణించబడడం వలన పంచభూతాలతో నిండిన దేహాదుల యొక్క నస్వరత్వం ప్రతిపాదించడం వలన జ్ఞాన సంబంధమైన అంశాలు వచ్చట వలన ఈ అధ్యాయానికి సాంఖ్యయోగం అని పేరు వచ్చింది శ్రీమద్భగవద్గీత ద్వితీయోధ్యాయం సాంఖ్యయోగం శ్లోకభావ అమృతవాహినికి స్వాగతం సంజయ తం అశ్రుపూర్ణాకులేక్షణం విషీదంతమిదం వాక్యం ఉ కంటినీరు పెట్టుకున్నవాడై వ్యాకులత చెంది దుఃఖిస్తున్న అర్జునుణ్ణి చూసి శ్రీకృష్ణుడు ఈ విధంగా పలికెను అని సంజయుడు ధృతరాష్ట్రుడితో చెబుతున్నాడు శ్రీభగవాను వాచ కుతమి అనార్యుష్టమస్వర్గ్యం అపకీర్తికరం అపకీర్తికరమర్జున ఓ అర్జున పామర్లు అవలంబించేది స్వర్గ ప్రతిబంధకము అంపసయ్యను కలుగచేసేది అయినా ఈ మోహం ఈ సమయంలో నీకు ఎక్కడి నుంచి వచ్చింది అని శ్రీకృష్ణుడు అర్జునుణ్ణి ప్రశ్నించారు క్లైబ్యం మా స్మగమార్థ నైతత్వ్యుపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తిష్ట పరంతపా ఓ అర్జున అధైర్యం పొందకు ఇది నీకు తగదు నీచమైన ఈ మనోదుర్బలత్వాన్ని విడిచి యుద్ధం చేయడానికి సిద్ధమవ్వు అని శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను అర్జున ఉచ కథం భీష్మహం సంఖ్యే ద్రోణంచ మధుసూదన ఇషు భిప్రతి ఒత్సామీ పూజార్హ వరిసూదన ఓ కృష్ణ భీష్మద్రోణులిద్దరూ పూజింపదగినవారు అలాంటి వారిపై బాణాలు వేసి నేను ఎలా యుద్ధం చేయగలను అని అర్జునుడు శ్రీకృష్ణుని అడిగారు గురూన హి మహానుభావాన్ శ్రేయోభోక్తుం భోక్తు మహీపలోకే హార్థ కామాంస్తు గురూని హైవా భుంజీయ భోగాన్ రుధిర ప్రదిగ్ధాన్ మహానుభావులైన గురువులను చంపకుండా ఈ లోకంలో భిక్షాన్నం అయినా తినడమే మంచిది వారిని చంపినట్లయితే వారి రక్తంతో తడిసిన ధనం సంపదలు అనుభవించవలసి ఉంటుంది నైతద్వితరన్నో గరీయో విషామ దేవస్థిత ప్రముఖేధార్థ రాష్ట్రా ఈ యుద్ధంలో మనం గెలుస్తామో లేక వారు గెలుస్తారో చెప్పలేము ఈ రెండింటిలో మనకి ఏది శ్రేష్టమో కూడా తెలియదు ఎవరిని చంపి మనం జీవించాలనుకోము అటువంటి భీష్ముడు మొదలైన వారు మన ఎదురుగా నిలిచి ఉన్నారు

దానిని ఉపదేశించండి నేను మీకు శిష్యులను శరణు కోరిన నన్ను శాసించండి నహి ప్రపశ్యామి మమాపనుద్యాత్ యచ్ఛోకముఛోషణమింద్రియాణం అవాప్య భూమావసత్న వృద్ధం రాజ్యం చాధిపత్యం ఈ భూమండలంలో శత్రువులు లేని సమృద్ధి అయిన రాజ్యాన్ని దేవతల యొక్క ఆధిపత్యాన్ని పొంది కూడా ఇంద్రియాలను దహిస్తున్న నా దుఃఖాన్ని ఏది పోగొట్టగలదో దానిని నేను తెలుసుకోలేకపోతున్నాను సంజయ ఉవాచ ఏవముక్సం గుస పరంతప నయోత్స్వ ఇది గోవిందం ఉణీంబువ ఈ విధంగా అర్జునుడు శ్రీకృష్ణుడితో చెప్పి నేను యుద్ధం చేయను అని పలికి ఊరకుండెను అని సంజయుడు ధృతరాష్ట్రునికి చెప్పాను భారత వచః ఓ ధృతరాష్ట్ర మహారాజా రెండు సైన్యాల మధ్య విలపిస్తున్న అర్జునుడిని చూసి శ్రీకృష్ణుడు నవ్వుతూ ఈ విధంగా పలికారు శ్రీ ప్రజ్ఞావాదాంశ శ్రీభగవాచోచ్యానన్వ నాను వాదాను పండిత ఓ అర్జున నువ్వు శోకింపదగని వారి గురించి శోకిస్తున్నావు బుద్ధివాదంతో కూడా వాక్యాలు పలుకుతున్నావు జ్ఞానులైన వారు మరణించిన వారి గురించి కానీ జీవించి ఉన్నవారి గురించి కానీ ఎప్పటికీ దుఃఖించరు అని శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో పలికారు జాతు నాసం నత్వం నేమే జనాధిపాహ నైవ న భవిష్యామే వయమతపరం అర్జున నేను గాని నువ్వు కానీ రాజులు కానీ ఒకప్పుడు వారము కాదు ఇక మీదట కూడా లేకపోవు వారము కాదు అని శ్రీకృష్ణుడు అర్జునుడికి ధైర్యాన్ని చెబుతున్నారు అని సంజయుడు ధృతరాష్ట్రునితో చెప్పుచున్నాడు ఓం నమో భగవతే వాసుదేవాయ శ్రీమద్భగవద్గీత సాంఖ్యయోగం ఈ అధ్యాయంలో మిగిలిన భాగాలను వినడానికి శ్రీమద్భగవద్గీతలో మిగిలిన అధ్యాయాలను వినడానికి అలాగే తెలుగు సాహిత్య ఆధ్యాత్మిక విషయాలను తెలుసుకోవడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి శ్రీకృష్ణ అర్పణమస్తు